మిత్రులారా, తెలంగాణలో ఏం జరుగుతుందంటే నిజంగా చెప్పాలంటే సిగ్గైతుంది. రేవంత్ రెడ్డికి పాలన చేతగాక పాలన చేతగాక కాంగ్రెస్ వాళ్ళని క్యాంప్ ఆఫీస్ మీదకి పురమాయించి ఏ విధమైన డ్రామా ఆడుతుండో చెప్పే ప్రయత్నం చేస్తాం. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయాలి, తెలంగాణ సమాజానికి తెలవాలి. ఇలా కాంగ్రెస్ ఓ వంద మంది పోయి revanth reddy ఫోటో పెడతా అన్నారట. మరి గంత పెద్ద మగోళ్ళు అయితే, మీరు నిజంగానే గంత పెద్ద మగోళ్ళు అయితే తులం బంగారం ఏమైంది? తులం బంగారం పెట్టాలి కదా. మరి revanth reddy ఫోటో పెట్టే ముందు తుల బంగారం పెట్టాలని తెలంగాణ సమాజం అడిగినందుకు సిరిసిల్ల బిడ్డల్ని పోలీస్ స్టేషన్ లేచి సిఐ గారు మీకు గంత అత్యుత్సాహం ఎందుకు? కాకి చొక్కేసుకున్నారు కదా, కండువ కప్పుకోలే కదా. మీ గ్యాంగ్ మొత్తానికి తొట్టి గ్యాంగు తుట్టి లీడర్ అయినటువంటి సందీప్ కుమార్ జా తెలంగాణ సమాజం గమనిస్తుంది. దీని మీద ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇలా సిరిసిల్ల ఉద్యమ బిడ్డలు ఇలా రగిలిపోతుర్రు, రక్తాలు కారేటట్టు కొడతారే. ఏం జరిగిందన్న అసలు? ఏంది కట్టేంది, కథ ఏంది
అభివృద్ధి సంక్షేమంలో ప్రజల మనసులను చూరగొన్న నాయకుడు కేటీ రామారావు గారి ఫోటో లేకుండా అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగించ కొనసాగించడం మా కార్యకర్తలు నిరసన తెలియజేసినారు. పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి ఖండించారు. ఏంటంటే ఈ సిరిసిల్ల నియోజకవర్గాన్ని అట్లాగే జిల్లాను రాష్ట్రంలో సిరిసిల్ల ప్రాంతానికి ఒక ప్రముఖ పేరు తీసుకొచ్చే విధంగా పనిచేసిన అనేక ఐదు సార్లు గెలిచిన ప్రజల ఓట్లతో గెలిచిన నాయకుని ఫోటో పెట్టకపోవడం శోచనీయమని చెప్పేసి కలెక్టర్కి డిమాండ్ చేసిండ్రు.
అంటే ఇది ఒట్టిగా పెడతలేరా? కలెక్టర్ మీద కేసు పెట్టేదాకా పోయింది. ఇది కలెక్టర్ కావాలని చెప్తుండా లేకపోతే యాదృచ్ఛికంగా జరుగుతుంది?
కలెక్టర్ కావాలని చేస్తున్న ఆయన ఐఏఎస్ ఆఫీసర్ని అనుకుంటలేడు, కాంగ్రెస్ కార్యకర్తను అనుకుంటుండు. కాంగ్రెస్ నాయకులు చెప్పే మాటలు విని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆఖరికి ప్రజలు పోయినా కానీ మీరు ఒకటే ఎటు ఓటేసిండ్రు అంటే బీఆర్ఎస్కి అంటే వాళ్లకు చేకూరా చేకూర్చవలసిన లబ్ధి లబ్ధిని కూడా చేయకుండా ఒక ప్రభుత్వ అధికారిగా, ఈ జిల్లా పాలనాధికారిగా కూడా ఆయన పనిచేయకుండా కాంగ్రెస్ కార్యకర్తగా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నాడు. దీన్ని మా నాయకులు ప్రశ్నించినందుకు కాంగ్రెస్ నాయకుల చేత revanth reddy ఫోటో బలవంతంగా క్యాంప్ ఆఫీసులో పెట్టాలని చెప్పేసి ఒక పథకం పన్ని
ఇప్పుడు revanth reddy ఫోటోని క్యాంప్ ఆఫీస్లో పెడతా అంటారు. అసలు ఈ చరిత్రలో క్యాంప్ ఆఫీసులో కేసీఆర్ రాకముందు ఉండే ఈ తెలంగాణలో?
కేసీఆర్ గారు లేకపోతే తెలంగాణ లేదు, తెలంగాణ లేకపోతే ఈ revanth reddy ముఖ్యమంత్రి అయ్యేటోడు కాదు, అసలు ఈ పరిస్థితి ఉండేదే కాదు. ఎందుకనంటే ఎక్కడో చంద్రబాబు నాయుడు దగ్గర బూట్లు తుడుచుకుంటా ఆ యనమల రామకృష్ణారెడ్డి కాళ్ళు కడుక్కుంటా ఉండే revanth reddy ఎక్కడో భూ కబ్జాలు చేసుకుంటా రాబరీలు డెకాయిట్లు చేసే revanth reddy వాళ్ళ అన్నదమ్ములు ఇలా కేసీఆర్ గారు పుణ్యమాన కేసీఆర్ గారు ఆ ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యిండు, ముఖ్యమంత్రి అయ్యిండు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు revanth reddy ఫోటో పెడతా అంటారు. మరి revanth reddy ఫోటో పెట్టినప్పుడు తులం బంగారం ఎందుకు ఆడోళ్ళకి పెడతలేడు? ఆడోళ్ళకి ఇచ్చినటువంటి ఇరవై ఐదు వందలు ఎందుకు ఇస్తలేరు అడగలేరా మీరు? మీరు
అడుగుతున్నాం. అడిగినందుకే మా కార్యకర్తలను విచక్షణారహితంగా కొట్టడం జరిగింది. ప్రతి అధికారిక కార్యక్రమానికి ముందు ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తూ లోపలేయడం జరుగుతూ ఉన్నది. ఎక్కడ కూడా మా కార్యకర్తలను, బీఆర్ఎస్ పార్టీ నాయకులను మాట్లాడించే పరిస్థితి లేదు. అధికారిక కార్యక్రమాలకు కూడా మా వాళ్ళు వస్తే ఆ కార్యక్రమాలు కొనసాగం వల్ల ఆటలు సాగాయని చెప్పేసి మేము నిలదీస్తాం, ప్రశ్నిస్తామని చెప్పేసి ముందుగానే అరెస్ట్ చేసి జల్లెల్ల పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు.
ఒక్కసారి చూడండి.